ఎంగిలి పూలతో మొదలు చెల్లెల వనితలు నూరురా. పచ్చి పాల వెన్నెల నేలన పారబోసినట్టు పూసెనే పునుగు.
తంగిడి పువ్వులు తడతడ విరిసే వాడవాడంతా ఓ పూలవనమాయే. ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. గోలుగు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూలవనమాయే. ప్రతి ఊరు చెరువేమో.
అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
నిందే అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలుదేరి ఉరికే, పాప పరిచి వాకిళ్ళలోన చెల్లెలంతా బతుకమ్మ పేర్చే.
పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చేలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. చిరుకులు కురిసి పుడమి మురిసే ఓలాలి గుమ్మడి, ఓలాలి ముద్దుల గుమ్మడి, ఓలాలి అడిగింది.
పాత ఇనుప సందులలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
పున్నామా పున్నామా నిండు పున్నామా, సిరిమాలేలో మారాగి మాలేలో, సిరిమాలేలో మారాగి మాలేలో, రంగు రంగు.
Pradeep, Pradeep.
Pradeep, Pradeep,
మహిళా చాలా మంది అయిపోయారు. మహిళా సోదరుమణులు అక్కడ ఇబ్బందిగా ఉంది కనుక ఇంకో
నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి, ఆరు గంపల్లా నేను ఆడిన దాన్నమ్మ. అన్నమ్మ నేను జోగురాలమ్మ, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి. ఆ చెరుకట్ట మీది అమ్మి కట్టమైతినే, నీ ఇంటి ముంగట నే చుట్టమైతినే, ఆ ముల్లో కాలేలే ఆ ముత్యాలమ్మనే, నేను శరణన్నోళ్ళకి నేను షరతులిత్తునే, అయ్యో కోరినోళ్ళకు నేను కొడుకులిత్తునే, నన్ను అడిగినోళ్ళకు ఆడబిడ్డలనిత్తునే. నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి.
DJ Nagesh.
ఆ మర్రి చెట్లల్లానే మా ఊరాలినే, ఆ వరదల వంపుల్లానే ఒడ్డుకుంటినే, చెట్టు చెట్టు తలకల్లా నేను.
సుమాంజలి తెలియజేస్తూ మీ అందరికీ ఒక చిన్న విన్నపము. మీరు చాలా పెద్ద ఎత్తున తరలి వచ్చినారు కాబట్టి.
చెరువులో నిలిచింది ఆకాశం, నీ రాక కోసం చెట్లు పులకించి పూసేనే నీ పూజ కోసమే.
గౌరమ్మ చిట్టి మర్చిపోకమ్మ తప్పు మట్టు కాంతమ్మ.
మనకు సాంప్రదాయకంగా వస్తున్న బతుకమ్మ పండుగ పెట్రామాస రోజు స్టార్ట్ పెట్టి మరి సద్దుల బతుకమ్మ వరకు 9 రోజుల పండుగని మహిళలు అంటే ఏ పండుగ మహిళలకు ఇష్టం అంటే బతుకమ్మ పండుగనే చెప్పుకుంటాము. మరి బతుకమ్మ పండుగ అంటే ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన పండుగ. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి బతుకమ్మ పండుగని ఎక్కడ పడితే అక్కడ, ఏ గల్లీలలో కానివ్వండి, ఇంట్లో ముంగట కానివ్వండి, సర్కిల్లో కానివ్వండి, పెద్ద ఎత్తున మహిళలు బతుకమ్మని తీసి గౌరమ్మని తీసి మరి ప్రార్థించుకొని మరి ఆడుతున్నారు. మా తెలంగాణ రాష్ట్ర అక్క చెల్లెళ్ళందరికీ మరి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఇప్పుడు 20 సంవత్సరాల నుండి ఇక్కడ తెలంగాణ తల్లి ఏర్పరిచిన సంధి మరి మేమందరం కూడా మహిళల మా 6వ డివిజన్, 23వ డివిజన్ అక్క చెల్లెలందరూ కూడా బతుకమ్మ పండుగలో పాల్గొంటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మరి కలర్ కలర్ పువ్వులు పెట్టి సాంప్రదాయాన్ని మర్చిపోకుండా ఇప్పుడు ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రం అంటే ఇప్పుడు అమెరికా పోయిన వాళ్ళు మర్చిపోతారేమో అని చెప్పేసి తెరపైకి తెచ్చి బతుకమ్మని ఆడుతున్నాము. బతుకమ్మ పండుగలో పాల్గొంటున్న మా అక్క చెల్లెలందరికీ మరొకసారి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అడ్వాన్స్ దసరా కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మరి మహిళలందరూ ఎప్పుడు కూడా ఇదే విధంగా పెద్ద ఎత్తున వచ్చి నాతో పాటు ఆడుతున్నందుకు మా అక్క చెల్లెలందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మరి ఇక్కడ ఉన్న మా కమిటీ సభ్యులు, మా అన్న తమ్ముళ్ళు కూడా ఇదంతటికీ సహకరించి మరి ఈ బతుకమ్మ పండుగని సక్సెస్ చేస్తున్నందుకు మా 23వ డివిజన్, మా 6వ డివిజన్ అన్న తమ్ముళ్ళకి, అక్క చెల్లెలందరికీ మరొకసారి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు కూడా తెలియపరచుకుంటున్నాను. ఇట్లనే ఎప్పుడు కూడా సంతోషంగా బతుకమ్మని గౌరమ్మని తీసుకుంటూ మనము ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, పసుపు కుంకుమలతో ఉండాలని గౌరవం పూజించుకుంటూ ఎప్పుడు కూడా ఇదే విధంగా ఆడదామని తెలియపరచుకుంటూ.
స్థానిక వినాయకనగర్లోని జయ జయ వినాయక సేవా సంఘం స్థాపించుకొని 15 సంవత్సరాలు జరుగుతున్నది. ఈ సేవా సంఘం ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించుకుంటాము. ప్రతి ఒక్క పండుగ మన విలేజ్ వాతావరణం లాగానే ఇక్కడ జరుపుకుంటాము. ప్రతి ఒక్కరము ఎంతో సంతోషంగా అన్నదమ్ములుగా ఉండి ఈ కార్యక్రమాలు జరుపుకుంటాము. ఈరోజు కూడా బతుకమ్మ పండుగ సంబరాలు ఇక్కడ పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. బతుకమ్మ పండుగ సంబరాల సందర్భంగా మహిళా మనులందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మరియు ఇక్కడ ప్రతి ఒక్క పండుగని మేము ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నాము. కావున దసరా శుభాకాంక్షలు కూడా అడ్వాన్స్గా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు వినాయక్ నగర్లో శ్రీ జై జై వినాయక సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క సద్దుల బతుకమ్మ కార్యక్రమం శ్రీ జై జై వినాయక సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. మరి ఇంత మంచి కార్యక్రమం పండుగ వాతావరణంలో గ్రామీణ వాతావరణం లాగా మా యొక్క సంఘ సభ్యులు కానీ, కాలనీ వాసులు కానీ, మహిళా సోదరుమణులు కానీ అందరూ సహకరించడం వల్ల ఇంత పెద్ద ప్రోగ్రాం కూడా చేయడం జరుగుతున్నది. కనుక మరి మహిళా సోదరుమణులకు అందరికి కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం తర్వాత బహుమతులు కూడా కలవు. మరి బతుకమ్మలు కూడా పేర్చుకొచ్చిండ్రు కనుక దాన్ని జడ్జీలు కూడా వచ్చి ఎవరు ప్రథమ బహుమతి, ఎవరు ద్వితీయ బహుమతి అనేది కూడా నిర్ణయించడం జరుగుతుంది. దాని తర్వాత కూడా ఈ యొక్క బహుమతుల ప్రధానత ఉంటుంది కనుక ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరికి కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.